ఈ వీడియోలో వచ్చేసి మనము టెట్ ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించి ఒక ఇంపార్టెంట్ లాజిక్ను నేర్చుకోబోతున్నాం. అదేంటిదంటే, మనకి ఎగ్జామ్స్లలో టెట్ ఎగ్జామ్లో టెన్సెస్ అనేటువంటి టాపిక్ మీద ఎలా ఇస్తాడంటే బిట్టు ఈ విధంగా ఇస్తాడు. ఒకసారి నేను చదువుతూ చూడండి. Combine the following pair of sentences using the past perfect and simple past. Okay, use after, before, when as linkers అని బిట్ ఇస్తాడు. బిట్ ఇచ్చి ఇగో ఈ విధంగా రెండు సెంటెన్సులు ఇస్తాడు. వీటిని వీటిని ఉపయోగించుకుంటూ ఏది ఆఫ్టర్, బిఫోర్, when వీటిని ఉపయోగించుకుంటూ లింక్ చేయమని ఇగో ఈ విధంగా ఆప్షన్స్ ఇస్తాడు. సో ఇలా బిట్ ఇచ్చినప్పుడు మనము ఈజీగా ఎలా కరెక్ట్ ఆన్సర్ను టిక్ చేయాలి, రైట్, ఈజీగా ఎలా కరెక్ట్ ఆన్సర్ను టిక్ చేయాలనేటువంటిది నేర్చుకోబోతున్నాం. సో వీడియోని చివరి దాకా చూడండి. లాజిక్ మీకు స్టార్టింగ్లోనే చెప్తాను కాబట్టి చివరి దాకా ప్రాక్టీస్ చేస్తే ఇంకా మీకు క్లారిటీ ఉంటుంది. ఇంకో విషయం ఏంటిదంటే, ఇది రెండు రకాలుగా బిట్ అడుగుతాడు. ఇది మొదటి రకము, టైప్ వన్. ఇది టైప్ టూ కూడా నేను అంటే ఇదే అంశం మీద ఇంకొక రకంగా కూడా బిట్ ఎలా అడుగుతాడో కూడా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, రైట్. సో ఇప్పుడు లాజిక్ చూద్దాం, గమనించండి. లాజిక్ ఏం లేదు, చాలా ఈజీ. ముందు జరిగిన పనిని పాస్ట్ పర్ఫెక్ట్లో చెప్పాలి. ముందు జరిగిన పనిని పాస్ట్ పర్ఫెక్ట్లో చెప్పాలి. సార్ మాకు పాస్ట్ పర్ఫెక్ట్ అంటేనే తెలియదు అనుకోండి అని అడుగుతున్నాను, రైట్. తెలియకపోయినా పర్లేదు, ఏం లేదు. ముందు పని కనుక జరిగితే అందులో హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉంటుంది. ఓకే, ముందు పని జరిగితే హెచ్ఏడి హ్యాడ్ ప్లస్ వర్బ్ యొక్క థర్డ్ ఫామ్ ఉంటుంది. ఇక్కడ గమనించండి, ఇది చూడండి. ఓకే, హ్యాడ్ వి త్రీ ఉంది కదా. తర్వాత పని జరిగితే వి టూ అంటే వెర్బ్ యొక్క సెకండ్ ఫామ్ ఉంటుంది. సెకండ్ ఫామ్ ఒకటే ఉంది, హ్యాడ్ ఉందా? లేదు. సో అదే లాజిక్ అనమాట. ఆ లాజిక్ తోటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్తాను. జస్ట్ మీరు ఒక టూ బిట్స్ వినే కల్లా మీకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది. మళ్ళీ ఒకసారి లాజిక్ చెప్తా. ముందు పని జరిగితే okay, had plus V three. తర్వాత పని జరిగితే వి టూ ఉండాలి, అంటే అది సింపుల్ పాస్ట్లో ఉండాలి. ముందు పని వెనకాల పని ఏంటిదనేది ఇప్పుడు ఒకసారి చూద్దాం. ఇక్కడ గమనించండి, ఈ విధంగా గనుక మీకు బిట్ ఇచ్చినప్పుడు ఇందులో మీరు గమనించాల్సింది ఏంటిదంటే ముందు జరిగిన యాక్షన్ ఏది, రైట్. సో ఇక్కడ గమనించండి, the train arrived, we reached the station. So ఇందులో ముందు జరిగిన యాక్షన్ ఏంటిదంటే ట్రైన్ ఆల్రెడీ వచ్చి ఉన్నది, తర్వాత మేము చేరుకున్నాం, రైట్. సో ఇక్కడ మొదటి యాక్షన్ ఇది, అంటే the train had ఈ అరైవ్డ్ ఏదైతే ఉందో అది ఈ ఫార్ములాలో ఉండాలి, ఇది ఈ ఫార్ములాలో ఉండాలి. ఇప్పుడు సెంటెన్స్లు చూద్దాం. After the train arrived, after the train arrived అంటే ఇది ఎందులో ఉంది?
ఇది అంటే ఈ ఫార్ములాలో ఉంది. ఓకే, మనకు ట్రైన్ ఎందులో ఉండాలి? హ్యాడ్ తోటి ఉండాలి. ఉందా? లేదు, అంటే ఇది కరెక్ట్ ఆన్సర్ కాదు. The train had arrived, so ఇది ఉంది. ఓకే, మొదట జరిగిన యాక్షన్ హ్యాడ్ తోటి ఉంది కదా, ఉంది, అంటే ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ మిగతాయి కూడా చూద్దాం. After the train arrives, so arrive అనేటువంటిది హ్యాడ్తో ఉండాలి కదా, ఇక్కడ ఉందా? లేదు, అంటే ఇది కూడా ఆప్షన్ కాదు. Right, after the train had arrived, so ఇది ఓకే, కరెక్ట్, ఈ ఈ ఇంత మటుగా కరెక్టే. కానీ ఇందులో కూడా ఏం చేశాడు? హ్యాడ్ ఉపయోగించాడు. రైట్, అర్థమైంది కదా. సో అది లాజిక్ అనమాట. మరొక్కసారి చెప్తా, గమనించండి. ముందు జరిగిన యాక్షన్ ఏది, తర్వాత జరిగిన యాక్షన్ ఏది మనం ఫైండ్ అవుట్ చేయాలి ఫస్ట్. ఓకే, ఇది టిపికల్ బిట్. సో ముందు జరిగిన యాక్షన్కు హ్యాడ్ యాడ్ చేయాలి, తర్వాత జరిగిన యాక్షన్కు ఓన్లీ వి త్రీనే ఉండాలి. రైట్, సో గమనించండి. ఇప్పుడు అంటే ఇక్కడనే మనకు ఒక క్లారిటీ రావాలి. The train అరైవ్డ్లో హ్యాడ్ యాడ్ అవ్వాలి. So the train had arrived అనేటువంటిది correct answer. Right, the train arrived, so ఇది రాంగ్ ఆన్సర్ అవుతుంది. The train had arrived, ఇది రైట్ ఆన్సర్ అవుతుంది. The train arrives, arrives అంటే ఇందులోకి వెళ్ళింది, మనకి ఇందులో ఉండాలి కదా, హ్యాడ్ ఉందా? లేదు, ఇది wrong answer. The train had arrived ఇక్కడ దాకా రైటే, కానీ ఇక్కడ కూడా హ్యాడ్ ఉపయోగిస్తాడు. సో ఈ రెండు హ్యాడ్లు ఒకే దాంట్లో రావు కాబట్టి ఇది రాంగ్. సో ఇది లాజిక్. రైట్, ఇప్పుడు నెక్స్ట్ బిట్కి వెళ్దాం. గుర్తుపెట్టుకోండి, ముందు జరిగిన యాక్షన్కు హ్యాడ్ ఉంటుంది, తర్వాత జరిగిన యాక్షన్కు హ్యాడ్ ఉండకుండా వీ టూనే ఉంటుంది. ఇక్కడ బిట్టు గమనించండి ఇప్పుడు. రైట్, ఒక్క నిమిషం. She completed her work, she went home. ఆమె తన వర్క్ను కంప్లీట్ చేసి ఇంటికి వెళ్ళింది. సో మొదట అయిపోయింది ఏది? ఇది. తర్వాత అయిపోయిన వర్క్ ఏది? ఇది. మొదట కంప్లీట్ అయిన వర్క్కు ఏముండాలి అంటే మొదట కంప్లీట్ అయిన వర్క్కు హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉండాలి. హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉండాలి. అంటే ఇదే డిసైడ్ కావాలి. She had completed her work అని ఉండాలి ఆన్సర్లో. గమనించండి, she went home. Okay, she completed, completed ముందు హ్యాడ్ ఉందా? లేదు, అంటే ఇది ఆన్సర్ కాదు. She home went home, she went home, okay. She had completed, మనకి హ్యాడ్ కంప్లీటెడ్ ఉండాలని చెప్పుకున్నాం కదా, సో ఇది ఆన్సర్. She had gone, ఇది కాదు. She completed అది లేదు. She has gone, ఇది కూడా కాదు. అర్థమైంది అనుకుంటా కదా మీకు ఇప్పుడు ఆ లాజిక్. సో మరొక్కసారి ఇక్కడ గుర్తు చేస్తా, మొదట జరిగిన యాక్షన్కు హ్యాడ్ను తగిలించి వి త్రీ ఉంటే అదే ఆన్సర్ అవుతుంది. గమనించండి ఒకసారి ఇక్కడ, she completed her work, she went home. Okay, come work complete అవ్వడం అనేటువంటిది ఇక్కడ ఇది మొదటి యాక్షన్. సో ఈ యాక్షన్కే ఏముండాలి అంటే హ్యాడ్ ప్లస్ వి త్రీ అనేటువంటిది ఉండాలి. నెక్స్ట్ నెక్స్ట్ బిట్ చూడండి.
The teacher entered the class. Teacher క్లాస్లోకి ఎంటర్ అయింది. Children the student stood up. So పిల్లలు లేచారు. మొదట జరిగిన యాక్షన్ ఏది? ఇది. తర్వాత జరిగిన యాక్షన్ ఇది. రైట్. సో మొదట జరిగిన యాక్షన్కి ఏముండాలి? హ్యాడ్ ఉండాలి, ప్లస్ వి త్రీ ఉండాలి. ఇక్కడే డిసైడ్ చేద్దాం. The teacher had entered the class అని ఉండాలి. ఓకే, ఇప్పుడు ఒకసారి చూద్దాం. The teacher had entered the class. Okay, సెకండ్ది కూడా stood, V two. Okay, so ఇది ఆన్సర్ అవుతుంది. మిగతా ఎందుకు కాదో ఒకసారి అది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. When the teacher entered the class, teacher enter the class had ఉందా? ఇక్కడ ఉందా? లేదు, అంటే ఇది కాదు. The teacher enter enters the class, ఇది కూడా కాదు. When the teacher had enter the class, okay, ఇక్కడ కూడా హ్యాడ్ ఉపయోగించాడు కాబట్టి ఇది కూడా ఆన్సర్ కాదు. సో అది మనకున్నటువంటి లాజిక్. ఇది టైప్ వన్ మాత్రమే మనం చూస్తున్నాం. నెక్స్ట్ టైప్ టూ ఉంటుంది. నెక్స్ట్ నెక్స్ట్ బిట్టు గమనించండి. He look locked the door, he left the house. Okay, అతను డోర్ లాక్ చేసి వెళ్ళిపోయాడు. సో మొదట జరిగిన యాక్షన్ ఏది? ఇది. తర్వాత జరిగిన యాక్షన్ ఏది? ఇది. సో మొదట జరిగిన యాక్షన్కి ఏముండాలి? మన రూల్ ప్రకారం, లాజిక్ ప్రకారం హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉండాలి. రైట్, అది ఇక్కడ ఉన్నటువంటి లాజిక్. సో ఇప్పుడు గమనించండి, హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉందా లేదా అంటే దీన్ని ఈ సెంటెన్స్ ఎలా ఉండాలి? She sorry he had locked the door అని ఉండాలి. He had locked the door ఉంది. తర్వాత సెకండ్ది వి టూ ఉండాలి, వి లెఫ్ట్ వి టూ ఉంది. సో ఇది ఆన్సర్ అవుతుంది. ఇక మిగతా ఆప్షన్స్ మీరు చూడాల్సిన అవసరమే లేదు. రైట్, ఇక్కడ కూడా ఇచ్చాను చూడండి. తలుపు ముందే లాక్ చేశాడు, హ్యాడ్ లాక్డ్. ఓకే, తర్వాత ఇంటి నుంచి వెళ్ళాడు, లెఫ్ట్. ఓకే, ఇప్పుడు ఇదంతా టైప్ వన్. ఇప్పుడు మనం టైప్ టూలోకి వెళ్తున్నాం. టైప్ టూలో ఎలా ఇస్తాడంటే bit choose the correct verb form అని ఇస్తాడు. ఎలా? ఇలా రెండు బ్లాంక్స్ ఇస్తాడు. When I reached the station the train dash already అని ఇస్తాడు. రీచ్డ్ ఆల్రెడీ ఏమి ఇచ్చాడు ఇక్కడ? వి టూ ఇచ్చాడు. మన రూల్ ప్రకారం ఒకటి వి టూలో ఉంటుంది, ఇంకోటి హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉంటుంది. సో ఇక్కడ ఏమొస్తుంది మరి? సబ్జెక్ట్ కాబట్టి తర్వాత హ్యాడ్ వస్తుంది, ఇక్కడ వి త్రీ వస్తుంది. సో హ్యాడ్ వి త్రీ ఎక్కడుంది? ఇది లెఫ్ట్, ఇది వి టూనే కాబట్టి ఇది కాదు. హ్యాజ్ లెఫ్ట్ మనకు ఉండదు, హ్యాడ్ లెఫ్ట్ ఇది ఆన్సర్ అవుతుంది. So answer C is the correct answer. So ఇక్కడ ఎల్ఈఎఫ్టి లెఫ్ట్ అవుతుంది. So when I reached the station the train had left. ఆ విధంగా మనకు బిట్ అడుగుతాడు. రైట్, నెక్స్ట్ She dash, okay, she dash the letter and dash it to the postman. Okay, ఇక్కడ ఈ విధంగా రెండు ఇస్తాడు. సో ఇందులో మొదట జరిగిన యాక్షన్ ఏది, తర్వాత జరిగిన యాక్షన్ ఏది అనేది మనం చూసుకోవాలి. Right. So she had the letter. So దా దేని మీద ఇచ్చిండు? రైట్ మీద ఇచ్చిండు, అంటే రాయడం గురించి ఇచ్చిండు. ఓకే, తర్వాత she dash right అనే అనుకుందాం. She write the letter and ఎవరికి? పోస్ట్ మ్యాన్కి ఇచ్చింది. లెటర్ రాసి పోస్ట్ మ్యాన్కి ఇచ్చింది. సో మొదట జరిగిన యాక్షన్ ఏది? రాయడము. సో రాయడం కాబట్టి తర్వాత పోస్ట్ మ్యాన్కి ఇవ్వడం. రాయడం కాబట్టి మొదట జరిగిన యాక్షన్ ఎలా ఉండాలి? హ్యాడ్ తోటి ఉండాలి. అంటే ఈ బ్లాంక్లో హ్యాడ్ ప్లస్ వి త్రీ ఉండాలి. So had plus V three ఇది. తర్వాత దాంట్లో ఏముండాలి? వి టూ. సో ఇది రైట్, ఇది కరెక్ట్ ఆన్సర్. సో ఈ విధంగా మనకు బిట్స్ ఇవ్వడం జరుగుతుంది కాబట్టి జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇంకొక బిట్ ప్రయత్నం చేద్దాము. ఓకే, గమనించండి, ఎంత టఫ్ ఇచ్చినా, టఫ్ అనేటువంటిది ఎగ్జామ్లో పేపర్ టఫ్ వచ్చిందంటే ఇగో బిట్ ఈ విధంగా ఇచ్చినప్పుడు, బట్ ఇటువంటి లాజిక్ తెలిస్తే ఈజీ. ఓకే, వీడియో చివరిలో మరొకసారి ఆ రెండు లాజిక్లను మీకు చెప్పేస్తాను. Right, after after he dash his homework he went out out to play. So went అంటే ఇక్కడ ఆల్రెడీ వి టూ ఇచ్చేసిండు. మనకు కావాల్సింది ఏంటిది? Had plus V three. Had plus V three ఎక్కడుంది? ఇది. రైట్. సో ఇది ఇక్కడ ఉన్నటువంటి logic. After he had done his homework he went to play. Right. So ఇది ఇక్కడ ఉన్నటువంటి లాజిక్. ఇక్కడ మనం నేర్చుకున్న లాజిక్ను మరొక్కసారి మీకు గుర్తు చేస్తాను, గమనించండి. మొదట జరిగినటువంటి యాక్షన్ ఏదైతే ఉందో ఆ మొదట జరిగినటువంటి పనిని మనము హ్యాడ్ ప్లస్ వి త్రీతో ఉపయోగించాలి. తర్వాత జరిగిన పనిని వి టూ తోటి ఉపయోగించాలి. ఈ లాజిక్ తెలిస్తే ఆ బిట్టును ఎలా ఇచ్చినా, ఎంత టఫ్గా ఇచ్చినా మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే, ఈ మ్యాటర్ కనుక మీకు యూస్ఫుల్ అనిపించినట్లయితే తప్పకుండా మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు, మీ మిత్రులతో షేర్ చేసుకోగలరు. అదేవిధంగా ఈ మెటీరియల్ మీకు కావాలి అనుకుంటే మా వాట్సాప్ గ్రూప్లో జాయిన్ కాగలరు. ఈ వాట్సాప్ గ్రూప్కు సంబంధించినటువంటి లింకును మొదటి కామెంట్లో నేను పిన్ చేసి పెడతాను. సో ఇంకొక చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఈ వీడియో చూస్తున్నటువంటి వారు మీ యొక్క జిల్లా పేరును టైప్ చేయగలరు. తద్వారా ఏ ప్రాంతం వారు ఎక్కువగా చూస్తున్నారు అనేటువంటిది తెలవడానికి అవకాశం ఉంటుంది. రైట్. ఇది టెట్కు మాత్రమే కాదు, అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఉపయోగపడతాయి, డిఎస్సికి కూడా ఉపయోగపడుతుంది. Right. TET paper one, paper two, D S C paper one, paper two, అదేవిధంగా రైల్వే కావచ్చు, పోలీస్ కావచ్చు, అన్ని రకాలైనటువంటి బ్యాంక్స్ కావచ్చు, అన్ని అందరికీ ఉపయోగపడే విధంగా నా ఛానల్లో లాజికల్ వీడియోస్ గలవు. మీకు ఎటువంటి గ్రామర్ రూల్స్తో సంబంధం లేకుండా మీరు ఈజీగా ఇంగ్లీష్ గ్రామర్కు సంబంధించిన బిట్టును క్వశ్చన్ చదివి ఆన్సర్ టిక్ చేసే విధంగా నా యొక్క వీడియోలు కలవు. Okay, thank you so much.